అందరికీ నమస్కారం అండి. అరవై తొమ్మిదో వర్ధంతి జరుపుకుంటున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి నిజంగా ఘనమైన నివాళిని మన శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన పార్టీ తరఫున, మా పిఠాపురం యొక్క నాయకులు, కార్యకర్తల తరఫున ఇవాళ ఘనమైన నివాళి అర్పించడం జరిగింది. నిజంగా సార్, మన అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం, ఆయన పోషించిన ముఖ్య భూమి మనం ఇప్పుడు మరవలేము. ఎందుకంటే ఈవేళ అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం ప్రపంచంలో ఈవేళ మనతో పాటు కొన్ని పాటు విడిపోయి రాజ్యాంగంగా ఏర్పడిన దేశాలు ఈవేళ ఏ పరిస్థితుల్లో ఉన్నాయో కూడా మనంతా చూస్తున్నాం. ఎంతటి అంతర్గత సంక్షోభాన్ని ఎదుర్కొంటున్నాయి, వారి ఎటువంటి పరిస్థితుల్లో అక్కడ జనజీవనం ఉన్నదని చెప్పడం కూడా. ఇటువంటి పరిస్థితుల్లో ఇంత పెద్ద జనాభా ఉండి విభిన్న సంస్కృతులు, విభిన్న మతాలు, విభిన్న కులాలు ఉన్నటువంటి ఈ జాతిని ఇలాగా ఏకపట్టును నడిపించడంలో రాజ్యాంగ స్ఫూర్తే ముఖ్యం. దానికి ముఖ్యంగా ఆ రాజ్యాంగాన్ని ఏర్పరచడానికి ముఖ్య కార్యక్రమమైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మా తరఫున, మా అధ్యక్షుల వారి తరఫున, మా పిఠాపురం జనసేన పార్టీ తరఫున అందరూ కూడా ఘనమైన నివాళులు అర్పిస్తున్నారు.
ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకుని ఈరోజు జనసేన ఆధ్వర్యంలో మరి అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. కానీ ఈ రోజున అంబేద్కర్ అందరు వాడు అందరు వాడు ఈ రోజున అంబేద్కర్ గారు ఇవాళ మనకు ఒక న్యాయ వ్యవస్థ ఉందంటే సుప్రీంకోర్టు ఎలా ఉండాలి, న్యాయ వ్యవస్థ ఎలా ఉండాలి అని నిర్మించినటువంటి మహానుభావుడు. అంతేకాకుండా కార్మిక చట్టాలని ఒక విధంగా రూపుదిద్ది కార్మికుల్ని ఇరవై నాలుగు గంటలకి పన్నెండు గంటలు పనిచేయకుండా ఎనిమిది గంటలకు ఏ విధంగా చేయాలని ఒక చట్టాన్ని నిరూపించినటువంటి వ్యక్తి. అందరినీ సమ సమానత్వం కొరకు బడుగు బలహీన వర్గాలను అందరినీ కూడా ఏక తాటి మీద తీసుకొచ్చి అందరితో సమానత్వం చేసినటువంటి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంతేకాకుండా మనకి సృష్టికర్త అయినటువంటి మహిళలకి మరి ఎంత హీనమైన స్థితితో వాళ్ళ పిల్లలు కనటం, మరి భర్తను చూసుకోవడం, పిల్లలు చూసుకోవడం తప్ప దేశంలో కానీ బయట ప్రపంచం తెలియనటువంటి మహిళలకి స్వాతంత్రాన్ని కల్పించి సమాన హక్కులు కల్పించి ఇవాళ మహిళలందరూ కూడా మగవాళ్ళతో సమానంగా వర్క్ చేసే ఉన్నతమైన స్థితికి ఎదుగుతున్నారంటే ఆ యొక్క ఆ ఘనత ఎవరిదంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. కనుక ఈ రోజున మరి మా యొక్క జనసేన పార్టీ తరపు నుంచి ఈ రోజున అంబేద్కర్కి ఈ ఎంత ఉపకారం చేసినటువంటి, అందరినీ సమానత్వంలో నిలబెట్టినటువంటి మహానుభావుడు అంబేద్కర్ గారు కనుక ఇవాళ బడుగు బలహీన వర్గాలు కూడా ఆరాధ్య దైవమైనటువంటి అంబేద్కర్ గారిని మేమందరం కూడా ఇవాళ ఘన నివాళులు అర్పిస్తూ మేము ముందుకి తీసుకెళ్ళడం జరుగుతుంది. మా యొక్క ఆ నాయకుడు మర్రెడ్డి శ్రీనివాస్ గారిని కూడా రెండు విషయాలు.
అరవై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు మన పిఠాపురం టౌన్లో రథాలపేటలో మన దానం లాజర్ వారి ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. అయితే పవన్ కళ్యాణ్ గారు అన్ని మతాల్ని అన్ని కులాల్ని సమానంగా చూస్తారని, ఆయనకి అంబేద్కర్ పట్ల చాలా గౌరవభావం ఉందని, ఆయన మా పిఠాపురానికి ఇచ్చే విలువ మా సోదరుడు శ్రీ దానం లాజర్ బాబు గారికి వాళ్ళ రాష్ట్ర ఎస్సీ కార్పొరేషన్లో డైరెక్టర్ పదవి ఇచ్చి వా ఆయన ఉన్న వెనక ఉన్న మన పిఠాపురం టౌన్ అందరూ కూడా ఎస్సీ కులస్తులందరినీ కూడా గౌరవించడం జరిగింది. ఈరోజు ఆయన రాష్ట్ర డైరెక్టర్ అవ్వడం, ఆయన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా గట్టిగా ఘనంగా జరగడం. అయితే ఈ చాలా మంది అనుకుంటారు మన అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించారని, కాదు, దేశ నిర్దేశం మార్చారని చెప్పేసి చాలా మంది తెలియదు. అది ఆయన రచించిన రాజ్యాంగం పట్ల మన దేశ పురోగతి మారింది. మరింత ముందుకి మనం రేపు మాపు మన అమెరికా, చైనా లాంటి దేశాలు కూడా మనం అధిగమించి మనం ముందుకెళ్తున్నాం. చాలా మంది తెలియని విషయం ఏంటంటే ఇంత పెద్ద ఇంతమంది జనాలు ఉన్న ప్రజాస్వామ్యం ఇంకెక్కడా ప్రపంచంలో లేదు. అంటే ఇంత పెద్ద ప్రమో ప్రజాస్వామ్యం ఉన్న దేశం నడవడానికి కారణం బలమైన రాజ్యాంగం. దాన్ని రచించిన అంబేద్కర్ గారు ఎప్పుడూ కూడా మా అందరి గుండెల్లో ఉంటారు. ఆయన ఇవాళ ఈ అరవై తొమ్మిదో సంవత్సరం ఆరు వేల సంవత్సరాల తర్వాత కూడా అంబేద్కర్ గారు మా అందరి గుండెలో ఉంటారని తెలుసుకుంటూ జై భీమ్. జై.